తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మాఘమాసంలో వచ్చే పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటి? ముఖ్యంగా పౌర్ణమి అంటే చంద్రుడి యొక్క ఆరాధన అని అనుకుంటూ ఉంటాము. చంద్రుడు అంటే మనకారకుడు అంటూ ఉంటాము. ఈ మధ్యలో అంటే మనసు అనేది చాలా చంచలంగా ఉంటుంది. ఇప్పుడున్న నిర్ణయం ఇంకాసేపటికి ఉండదు, ఇప్పుడున్న ప్రశాంతత ఇంకాసేపటికి ఉండదు. అలా ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ మాఘ పౌర్ణమిని మనం ఏమన్నా ఉపయోగించుకోవచ్చా? దాని గురించి వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మాఘమాసము పౌర్ణమి. ఇప్పుడు మాఘమాసము అంటే మామూలుగా సహజంగా ఇప్పుడంటే మౌఢ్యమి అనేటువంటిది ఒకటి వచ్చింది కాబట్టి నిజానికైతే మాఘమాసము ఫాల్గుణ మాసము వివాహాలు శుభకార్యాలకు అత్యంత ప్రధానమైనటువంటి మాసముగా చెప్తాం మనం. శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ ఈ మాసాలు కొన్ని కొన్ని మాసాల్లోనే మనము శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటిది మనకు ఒక శాస్త్ర ప్రామాణికం ఉన్నది.
అవునండి.
అలాంటిది ఈ మాఘమాసము మాఘశుద్ధ పౌర్ణమి. పౌర్ణమి ఎప్పుడొచ్చింది, ఏ వారము వస్తే ఎటువంటి విశేషము అనేటువంటిది ఉన్నది. ఈ పౌర్ణమికి ఉన్న విశేషం ఏమిటి అనేది ఒక్కసారి మనం చూసుకోవాలి. ఈ పౌర్ణమి ఆదివారము నాడు వచ్చింది. మరి ఆదివారము సూర్యుడికి ఆధిపత్యం కదా, పౌర్ణమికి ఏమిటి సంబంధము అని అనుకోవచ్చును. ఇక్కడ పౌర్ణమికి ప్రాధాన్యత ఏమిటి అంటే చంద్రుడికి ప్రాధాన్యత. చంద్రుడు ఎక్కడ పుట్టినాడు, ఎందులో వచ్చాడు? లక్ష్మీదేవి చంద్రుడు ఇద్దరూ కూడా సోదర సోదరీమణులు. వీళ్ళిద్దరూ పాలసముద్రములో నుంచి వచ్చినటువంటి వాళ్ళు. శ్రీమన్నారాయణుడు ఎవరు? లక్ష్మీదేవికి భర్త. అప్పుడు చంద్రుడు ఏమవుతాడు అనేది నేను చెప్పక్కర్లేదు ఇంకా.
<laughs>
అటువంటిది ఆదివారానికి సూర్యభగవానుడు ఎవరు? ప్రత్యక్ష నారాయణ స్వామిని కదా చెప్పుకుంటున్నాం.
అవును.
మరి అటువంటి ఆదివారము రోజు మనకు ఒక సామెత కూడా ఉంది, బావుమరుదులు బావ అంటే ఏమిటి, ఏమి సంగతి అనేటువంటి.
హ్మ్.
అదే శ్రీ మహావిష్ణువే దక్ష ప్రజాపతికిను పరమేశ్వరుడికి ఒక ఇద్దరి మధ్య ఒక ఇది వచ్చినప్పుడు ఈ శ్రీ మహావిష్ణువే చంద్రుణ్ణి రెండుగా విభజించి కొద్ది రోజులు బాలచంద్రుడిగా పరమేశ్వరుడి సన్నిధిలో ఉండేట్టుగాను, మిగతాది క్షీణింపబోయి మళ్ళీ పౌర్ణమికి నిండు చంద్రుడిగా ఉండేట్టుగాను రెండు భాగాలు చేసి సమన్వయము చేసినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు.
హ్మ్. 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 ఆ!
అటువంటి నారాయణ స్వామికి ప్రతీక అయినటువంటి ఆదివారము రోజు పరమ పుణ్యప్రదమైనటువంటి రోజుగా భావించాలి ఈ పౌర్ణమి.
హ్మ్. ఆ!
అందుకనే ఈ పౌర్ణమి నాడు ఎక్కువగా సత్యనారాయణ స్వామి వ్రతం, సత్య అనేటువంటిది ఎందుకు అనుకుంటున్నాము? సత్యనారాయణ అంటే యథార్థము, నిజం.
హ్మ్.
సత్యం అంటే ఏమిటి?
నిజం.
యథార్థం, నిజం
అవునండి.
అనేటువంటిది దాని అర్థాలు.
హ్మ్.
అందుకే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాము అంటే మనకు అనేక రకాల ఫలితాలు మేలు జరుగుతుంది.
ఆ!
పూర్వము రాజులు కానీ యుద్ధం సంభవించినప్పుడు వ్రతం చేసి బయటికి వెళ్ళేవాళ్ళు. ఈ యుద్ధం గెలవాలి, కోర్టులో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అంటే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసి వెళ్ళటం అనేటువంటిది జరిగేది.
హ్మ్. హ్మ్.
కోర్టుకు విజయం లభించేది. ఎందుకు?
హ్మ్.
మనస్సు మనఃకారకుడు చంద్రుడు. ఇందాక మీరు ప్రశ్నలోనే వేశారు, మనకు ఇబ్బంది కలుగుతుందేమో అని మన మనస్సుతో ఉంటుంది.
అవునండి. హ్మ్.
ఈ ఇబ్బంది నేను ఎలా దాటగలను అనేటువంటి బాధ మన మనస్సుకుంటుంది.
అవును.
ఇబ్బంది చేసేవాడు కూడా మనల్ని చూసి దైవం మానుష రూపేణ అన్నది అందుకే కదా. ఎదటి వాళ్ళ మనసులో ఇబ్బంది పెట్టకుండా పోని వాళ్ళకేదో మేలు చేద్దాం అని మనకు అనుకూలముగా ఏర్పడేదానికి వీలవుతుంది భగవంతుడు.
హ్మ్.
మనం అందుకనే భగవంతుణ్ణి ఇక్కడ ఆరాధన చేస్తే అక్కడ మనకు ఫలితాలు.
హ్మ్.
ఇక్కడ మనం ఇంట్లో పూజ చేసుకుంటే ఎక్కడో మనకేం కలుగుతుంది అంటే, చెట్టుకు మొదల్లో నీళ్లు పోస్తే కాయలు పైన కాసినట్టుగా,
ఆ!
అంతే కదా.
అంతే అండి.
అందువలన అలా ఈ పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం అనేటువంటిది గనక చేసుకుంటే, ఎప్పుడు చేసుకోవాలి? అందరూ ఉదయం పూట చేస్తుంటారు.
అవును గురువుగారు.
వీళ్ళు పొరపాట్లు చేస్తున్నది అక్కడే.
హ్మ్.
మనం ఏదైనా ఉదయం పూట చేసేద్దాము, అందరూ వస్తారు, భోజనాలు చేస్తారు, వెళ్ళిపోతారని మన సౌకర్యం కోసం మనం చేస్తున్నాము తప్ప భగవంతుడి యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా కావాలి అని చేసుకునేటువంటి సమయం ఏమిటి అంటే సంధ్యా సమయము, సాయంకాలం.
హ్మ్.
అన్నాడు. ఉదయము నుంచి సాయంకాలం వరకు కూడా ఏదైనా అల్పాహారముగా తీసుకుని సాయంకాలం ఉదయం స్నానము చేసి సాయంకాలము మళ్ళీ స్నానము చేసి రాత్రి ప్రారంభ కాలమున అంటే చంద్రుడు ఉదయిస్తున్న సమయములో ఎప్పుడైతే మనం చేస్తామో, ఎందుకు చంద్రుడు ఉదయించే సమయంలో ప్రారంభం చేయాలి సత్యనారాయణ స్వామి వ్రతం అంటే? ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా మనకు ముఖ్యులు వస్తే రండి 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 అని స్వాగతం పలుకుతామా లేదా?
అవును గురుగారు.
అలా ఆయన సంధి సమయంలో సాయంకాలము చంద్రుడు ఎప్పుడైతే వస్తున్నాడో పైకి, ఆ సమయంలో మన మనస్సు ప్రశాంతతగా ఉండి చేసుకోవటానికి ఒకటి గోధూళి వేళ లక్ష్మీ సంచార సమయము కాబట్టి. అందుకే ఒక ఇంటికి, ఒక అక్క ఇంటికి పెళ్ళయిన తర్వాత తమ్ముడు వస్తున్నాడు అంటే ఎంత సంతోషిస్తుంది. నా తమ్ముడు వస్తున్నాడు, నా తమ్ముడు వస్తున్నాడు, లేదా మా అన్న వస్తున్నాడు, మా అన్న వస్తున్నాడు అని చాలా ఒక 10 సార్లు చెప్తుంది ఆ స్త్రీమూర్తి.
అవును,
ఈరోజు మా తమ్ముడు వస్తున్నాడు, తమ్ముడు వస్తున్నాడని, ఆ రక్త సంబంధం.
అవును గురు.
అలాగే ఆ లక్ష్మీదేవి యొక్క సంచార సమయము, ఇక్కడ చంద్రుడి యొక్క అనుగ్రహము, సోదర సోదరి భావం కదా. అందువలన అది మనకు మేలు జరగటానికి ఇక్కడ లక్ష్మీ సత్యనారాయణ స్వామి కదా, రమా సత్యనారాయణ స్వామి పేర్లు వేరు, లక్ష్మీనారాయణ స్వామి కదమ్మా అంతా.
అవును అవును.
అందువలన ఎప్పుడైతే ఆ సత్యనారాయణ స్వామి వ్రతం సాయంకాలం పూట చేసుకుంటామో ఖచ్చితముగా మేలు జరుగుతుంది. మనకన్ని వ్రతాలు పూజలు ఇవే ఉన్నాయి, వీటి వల్లనే మేలు జరుగుతుంది. ఇవి చేసుకుంటే మిగతాటివి ఏమి చేసుకోనక్కర్లేదు. కాకపోతే చేసుకునేటప్పుడు అమ్మవారు ఎలా అయితే మనము పటములో ఉన్నదో అలా అలంకరించుకొని స్త్రీమూర్తి కూర్చోవాలి. భర్త అనేటువంటి వాడు భూషణ భీషణాలు ఏమీ లేకపోయినా పర్వాలేదు, ఉంగరాలు, గడియారాలు, కంకణాలు, భుజకీర్తులు లేకపోయినా ఊరికే ఉత్తరీయం వేసుకొని కూర్చోవచ్చును గాక. భార్య మాత్రం అలా కూర్చోకూడదు. ఆమె నగలు అన్నీ పెట్టుకునే ఉన్నంతలో. మరి లేని వాళ్ళు ఎలా గురువు గారు మాకు లేవు కదా అనుకోవచ్చు.
అవును తెలుసు.
లేనిది అమ్మవారికి తెలుసు కదా లేవని. ఉండి పెట్టుకోకపోతే తప్పు కదా. ఉండి పెట్టుకొని చేతులకు కాళ్లకు కూడా గోరింటాకు అంతా పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటే తప్పకుండా విజయము లభిస్తుంది. వాళ్లకు అనుకున్న పనులు ఖచ్చితముగా జరిగి తీరుతాయి. చేసే దాంట్లో ఉందమ్మా. మనం కరెక్ట్గా చేసుకోకుండా మధ్య మధ్యలో మాట్లాడడం చేయడం కాకుండా మంచి అయ్యగారిని, బాగా చేయించేటువంటి అయ్యగారిని పిలుచుకొని ప్రశాంతంగా ఇంట్లో చేసుకొని ఆ తర్వాత ఎవరొచ్చినా బాగున్నారా అని పలకరించి తీర్థప్రసాదాలు అందరికీ ఇచ్చి చేసుకుంటే బాగుంటుంది, మేలు జరుగుతుంది. ఇది చాలా ఉన్నతమైనటువంటి ఇది. ఈరోజు పాటించాల్సింది ఏమిటంటే సత్యనారాయణ స్వామి వ్రతం అందరు ఇళ్లలో చేసుకోవడమే శుభప్రదం, మేలు జరుగుతుంది కాక.
ఇప్పుడు సామూహికంగా చాలామంది ఇంట్లో ఇదంతా ఖర్చు, ఇంకా లేకపోతే మాకు సమయం కేటాయించలేము అనుకున్న వాళ్ళు క్షేత్రాలకు వెళ్ళి అక్కడ సామూహికంగా చేసుకొని వస్తున్నారు కదా గురుగారు, ఫలితం ఉంటుందంటారా?
ఉంటుందమ్మా, ఉంటుంది. ఎంత ఉండాలనో
అంటే ఏదో హడావిడిగా చేస్తారేమో, అంటే తూతూ మంత్రంగా తొందర తొందరగా అయిపోవాలి, బ్యాచులు బ్యాచులు అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది కదా.
ఎక్కడ అలా చేస్తే ఎక్కడైనా తప్పేమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చేసినా మనము ప్రశాంతంగా, ఇప్పుడు నది ఒడ్డున చేస్తే ఎటువంటి ఫలితాలు, మీకు అరటి తోటలో చేస్తే ఎటువంటి కష్టాలు తీరుతాయి సత్యనారాయణ స్వామి వ్రతం. నది ప్రవహిస్తున్నటువంటి నది ఒడ్డున చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, అలాగే గుళ్ళల్లో చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఇండ్లల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటిది వాళ్ళ వాళ్ళ కష్టాన్ని బట్టి ఉంటుంది.
ఒడ్డున.
అందుకే అన్నిటికీ ప్రదేశాన్ని బట్టి ఒక విధానం అని చెప్పారు.
ఓహో! ఆహాహా!
ఎటువంటి వివాదాలకు ఎటువంటి చోట చేస్తే యోగం, ఇదే పనే కదా. ఇప్పుడు దేవతా కళ్యాణము 100 మంది చేసేటువంటిది ఎటువంటి ప్రాంగణంలో చేయాలి, మానవ కళ్యాణం ఎక్కడ చేసుకోవాలి, ఎవరిది ఎక్కడ జరగాలి, ఒక పద్ధతి ఉంది కదా నిర్దిష్టమైనటువంటిది.
అవును గురుగారు. ఉంది. అవును.
అందువలన ఏది ఏ స్థానంలో ఏది చేస్తే పుణ్యప్రదం అనేది ఉంది. అవి వాళ్ళ వాళ్ళ కష్టాన్ని బట్టి వాళ్ళకు ఉండేటువంటి ఇబ్బందులను బట్టి చెప్పబడతాయి.
ఓకే. ఓకే.
అందుకే పలానా చోటికి పోయి చెయ్యండి, ఫలానా ప్రదేశానికి వెళ్ళి మీరు ఈ పని చేయండి అని చెప్పేది. నేను ఇంట్లోనే కూర్చొని చేస్తా, నేను ఇక్కడే కూర్చొని నా రూమ్లోనే కూర్చొని చేస్తా అంటే లాభం లేదు.
ఓకే.
అందుకని అది ఎక్కడ చేయాలనో అక్కడ చేయాలి. ఇది మామూలుగా జనరల్గా సత్యనారాయణ స్వామి వ్రతం ఇంట్లో చేసుకోవచ్చు.
హా!
దేవాలయాలకు పోయినప్పుడు సామూహికంగా జరుగుతున్నప్పుడు పాల్గొనవచ్చును, చేయవచ్చును. దానివల్ల ఎంత ఫలితం రావాలనో అంత వస్తుంది, అందరికీ కలిగినట్టుగా.
ఓకే. ఓకే.
దాంట్లో తప్పేమీ లేదు.
ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.